హలో అందరికీ, వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో డే బై డే చాలా చలి అయితే పెరుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాము. ఆ చలికి తట్టుకోలేక కోల్డ్ కూడా వచ్చేస్తుంది. సో మా దగ్గర అయితే ఇంటి పక్కనే చెరువు కూడా ఉండడంతో చాలా చల్లగా ఉంటుంది. మనం ఎంత డోర్ క్లోజ్ చేసుకున్నా కూడా అసలు గాలి ఎక్కడి నుంచి వస్తుందో కానీ చాలా చల్లగా అయితే ఉంటుందన్నమాట. సో అందుకని ఈ హీటర్ అయితే ఆర్డర్ చేసాము. చాలా బాగా వర్క్ అవుతుంది. మనం చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ వైర్ని ఇలా తీసుకొని ప్లగ్కి పెట్టుకోవడమే అండి, చాలా సింపుల్గా. ఇలా మనకైతే బటన్స్ కూడా ఇచ్చారు, ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ వింటర్కే కాదు, సమ్మర్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఫ్యాన్ లాగా. సో అవసరం ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఇదైతే ఉంచుకోవాల్సిందే. ఎందుకంటే రూమ్లో హీట్ అనేది ఉండాలి పిల్లలకి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం బెడ్రూమ్లో కనుక ఉంచేసి డోర్ క్లోజ్ చేసుకొని రూమ్ అంతా స్ప్రెడ్ అయ్యి మంచిగా హీట్గా ఉంటుందన్నమాట. చలి లేకుండా పిల్లలైతే హాయిగా పడుకుంటారు. వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.